any more questions sir so, what you learn from the game of cricket because the movie stars are also uh, very hardworking and how you discipline yourself before going to acting and uh, ఒక ఆరు గంటలు ఉత్కంఠంగా ఒక ఆటని అంత బరువుని మోసుకొని అంటే అభిమానులు యొక్క బరువుని మోసుకొని ముందుకెళ్తున్నాం ఆట ఆడడానికి మైండ్లో రెండే రన్ అవుతుంది గెలవాలి లేదా ఓడిపోవాలి గెలిస్తే ఎంతమందికి సమాధానం చెప్పాలి ఓడినా అంతమందికి సమాధానం చెప్పాలి బట్ ద బెస్ట్ థింగ్ ఐ హైవ్ లెర్న్ త్రూ వాచింగ్ క్రికెట్ ఇస్ బీ హంబుల్ డూ వాట్ యు ఆర్ అసైన్డ్ టు డూ మన పని మనం చేసుకుంటూ పోవాలి తర్వాత డెసిషన్ అనేది మన చేతుల్లో లేదు సమ్ టైమ్స్ ఇట్ ఈస్ యువర్ డే సమ్ టైమ్స్ ఇట్ ఇస్ నాట్ యువర్ డే సో winning or losing take it onto your stride and move on but there's a lot of uh, teamwork in the game of cricket absolutely so yes how do yes. you compare with your movie star it is it is absolutely the same on samdar i think i've said this a failure or a successful film is a teamwork unfortunately success a failure film is left as an orphan సమ్ ఐ మీన్ లైక్ ఓన్లీ వన్ పర్సన్ విల్ బీ టేక్ ద the ఐ ద the డైరెక్టర్ or the ఇట్స్ or లెఫ్ట్ ఎస్ అండ్ ఆర్ఫన్ సో ఐ థింక్ దట్ విన్ ఆర్ లూస్ ఎవ్రీథింగ్ ఈస్ అ టీమ్ వర్క్ అండ్ ఓన్లీ వెన్ ఇట్ ఇస్ అ టీమ్ నేను ఒక్కనే ఒక సినిమా చేస్తాను అంటే కుదరదు కదండి డైరెక్టర్ హ్యాస్ టు బీ విల్ఫుల్ the producer has to కమ్ forward ఇట్ ఈస్ టీమ్స్ డైలాగ్ సో ఇట్టు ఫెయిర్ స్టోరీస్ టీమ్ వర్క్ ఒక్కొక్కసారి మనకు గుర్తిస్తాం టీం వర్క్ అని ఒక్కొక్క మనకి టీమ్ కనిపించదు ఎవరో ఒకళ్ళు ప్రాజెక్ట్ అవుతూ వెళ్ళిపోతూ ఉంటారు పైకి ఐ థింక్ to be a better citizen because they accept win and lose in their life. Do, does it happen in your movies? Um, sorry, because stars and all. I'm sorry, I know, Can you please repeat the question again? The game of cricket or any sport Yes. teaches you how to be strong to accept win or lose. Yes. And they also become a very good citizen yes. by meeting anyone in this country or anywhere in the world. Absolutely. That boldness doesn't come in uh, movie stars? నో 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 ఇట్ డస్ అండి మనం మేము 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 సినిమాలు చేసేప్పుడు విన్ వై మేకింగ్ మూవీస్ ఆఫ్టర్ అ వైల్ ఈ గెలుపు ఓటములకు అతీతంగా వెళ్ళిపోతూ ఉంటాం వెళ్ళినప్పుడు సినిమాల్లో నుంచి మనం తీసుకెళ్లేదేంటి గెలుపు ఓటముల మధ్యలో జరిగిన సంఘర్షణ ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఎలా గెలవగలగాలో అనేది మేము చేసే ప్రయత్నం అండ్ ఎస్ ఆర్ ఫిలిమ్స్ డూ పుషస్ టు బీ రెస్పాన్సిబుల్ సిటిజన్స్ టువర్చ్ ద కంట్రీస్ వైల్ ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి